హాయ్, నమస్తే, welcome back to Sri Mayuri Hub channel. jivana saili కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
హాయ్, నేను doctor T krishna sai kumar, neonatologist and paediatrician, Rajahmundry. పిల్లలందరూ మళ్ళీ స్కూల్కి వెళ్ళడం మొదలు పెడుతున్నారు. They are going back to schools. So పిల్లల్లో చికెన్ పాక్స్ ఇప్పుడు మనం కేసెస్ ఎక్కువగా చూస్తున్నాం. సో స్కూల్స్లో జాయిన్ అవ్వగానే ఎవరికో ఒక్కరికి చికెన్ పాక్స్ ఉన్నా సరే పిల్లలందరికీ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అసలు ఈ చికెన్ పాక్స్ అంటే ఏంటి, దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చికెన్ పాక్స్ అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్. సో దీన్ని మనం వ్యారిసెల్లా అని కూడా అంటాం. ఈ వ్యారిసెల్లా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేది చికెన్ పాక్స్. అయితే ఇది స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్లో చాలా కామన్, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఇది చాలా కామన్గా వస్తుంటుంది. ఇది వస్తే ఖచ్చితంగా వాళ్ళొక 2 to 3 weeks rest తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే లక్షణాలు ఏముంటాయి? స్టార్టింగ్ ఒకటి లేదా రెండు చిన్న చిన్న బొడుపులు లాగా బాడీ మీద వస్తాయి. చుట్టూ ఎర్రగా ఉండి మధ్యలో ఒక చినుకు పడితే స్కిన్ మీద ఎలా అయితే కనపడుతుందో అలాగే కనపడుతూ ఉంటాయి. విపరీతమైన దురద, ఆ తర్వాత fevar కూడా ఉండొచ్చు కొంతమందికి. అలా ఒకటి రెండుగా స్టార్ట్ అయినవి వితిన్ 2 to 3 days, అంటే 2-3 రోజుల్లోనే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి అది మనం ఇన్ఫెక్ట్ అయినట్టు చిన్న చిన్న బొడుపుల కింద వచ్చి ఎర్రగా కనపడుతూ ఉంటాయి మచ్చలు. దీన్ని మనం రోజ్ పెటల్ అపీరెన్స్ అని కూడా అంటాం. చిన్నపిల్లల్లో మనకి కామన్. ఇప్పుడు పెద్దవాళ్ళలో కూడా చికెన్ పాక్స్ మనం కేసెస్ చూస్తున్నాం. అయితే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏం వాడకూడదు, ఏం వాడాలి? సో ఇదేంటంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చే వ్యాధమ్మ. సో ఒకరికి చికెన్ పాక్స్ ఉంటే ఇంట్లో ఇంకొకరికి రావడానికి 90% ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళని ఐసోలేషన్ రూమ్లో సెపరేట్గా ఐసోలేట్ చేసి ఉంచాలి. First point. Second point, paracetamol plain syrup తప్ప, పారాసెటమాల్ ప్లెయిన్ ట్యాబ్లెట్ తప్ప, పారాసెటమాల్తో పాటు కాంబినేషన్లో ఉండే మెఫ్టాజెసిక్ కానీ ఐబుజెసిక్ కానీ ఇలాంటివి పట్టించకూడదు. ఎన్ఎస్ఐడ్స్తో పాటు వైరల్ ఇన్ఫెక్షన్స్లో ఎన్ఎస్ఐడ్స్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న పిల్లలకి ఇవ్వకూడదు. సో ప్లెయిన్ పారాసెటమాల్ సిరప్ మాత్రమే పట్టించాలి. ఇవి కాకుండా వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి యాంటీవైరల్స్ మనం వాడచ్చు. సో ఒకవేళ మీ పిల్లల్లో ఇలాంటి లక్షణాలు ఏమైనా కనపడితే ఖచ్చితంగా ఒకసారి పీడియాట్రిషియన్ కలవండి. ఇది రాకుండా ఆపాలి అంటే వ్యారిసెల్లా వ్యాక్సిన్ ఉంది. ఐఏపీ షెడ్యూల్లో వ్యారిసెల్లా వ్యాక్సిన్ కూడా ఉంటుంది. వ్యారిసెల్లా వ్యాక్సిన్ కూడా మనం పిల్లలకి ఇవ్వచ్చు.
అంటే డాక్టర్ రాకుండా అని అన్నారు కదా, అంటే ఈ వ్యాక్సిన్ ఎప్పుడు వేయించాలి పిల్లలకి? ముందుగానే వేయించుతామా మనం, ముందస్తు వ్యాక్సిన్ లాగా?
ముందస్తు వ్యాక్సిన్ కింద వేయిస్తాం. ఈ షెడ్యూల్ మనకి 15 మంత్స్లో ఒకటి, 18 మంత్స్లో ఒకటి వ్యాక్సిన్ ఉంటుంది, వ్యారిసెల్లా వ్యాక్సిన్. సో ఆ టైంలో మనం ఒకళ్ళ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి ఇలాంటి చికెన్ పాక్స్ ఇలాంటివి రాకుండా మనం ఆపవచ్చు.
ఏ ఏజ్లో పిల్లలకి ఇది వ్యాక్సిన్ అనేది?
అంటే బిలో 2 years అలా ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకి కూడా ఇస్తాం వ్యారిసెల్లా వ్యాక్సిన్, కానీ ఇది మ్యాండేటరీ వ్యాక్సిన్ అయితే కాదు. నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో కూడా దీన్ని చేర్చలేదు. ఇది ఓన్లీ ఐఏపీ షెడ్యూల్లో మాత్రమే మనకి అవైలబుల్గా ఉంటుంది. బయట ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ దగ్గరే ఈ వ్యారిసెల్లా వ్యాక్సిన్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
అంటే కొంచెం వీక్గా ఉన్న పిల్లలు లాంటి వాళ్ళు కొంచెం సీజన్ వైజ్గా వెంటనే ఎఫెక్ట్ అవుతున్న పిల్లలకి మనం ఇలాంటిది వేయించవచ్చు అంటారా?
అంటే అంటే ఎక్కువ గుంపుల్లో తిరిగే వాళ్ళ పిల్లలకి, లేకపోతే బయటకు వెళ్తున్న పిల్లలకి, ఎక్కడో కొద్దిగా దూరంగా ఉంటున్న పిల్లలకి, ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వేయించాలి. తరచూ జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చే వాళ్ళకి ఇవి వేయించడం వల్ల కొంత బెనిఫిట్ ఉంటుంది.
చూశారు కదా, ఇదండి ఈ వారం జీవన శైలి కార్యక్రమంలోని అంశం. అలాగే మీ చిన్నారుల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఏమైనా సందేహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వాటికి సంబంధించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోతో మీ ముందుంటాం. నమస్తే.